Welcome to tarot divine messages. Yes angel please చెప్పండి, ఎస్ ఏంజల్స్ కలెక్టివ్ ప్రస్తుతం ఏం తెలుసుకోవాలి? మీ కాళ్ళకి ఎవరు బందీలే బందీలు వేయలేరండి, తాళ్ళు వేయలేరు, కట్లు వేయలేరు. అండ్ ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో అది ఫలించదు. మిమ్మల్ని అసలు మీ విషయంలో మొదలే లేదు, నథింగ్ నథింగ్ అండి. అసలు హోమ్ లైఫ్ లేకుండా చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు సాధించింది ఏది లేదు. చివరికి నథింగ్, వాళ్ళ హ్యాండ్లో కూడా ఏమి ఉండదు, చివరికి కాళ్ళు కూడా కనిపించకుండా వెళ్ళిపోతారు. This is the con confirmation అండి, ఓకేనా? మిమ్మల్ని ఇల్యూషన్లో ఉంచాలి, భ్రమలో ఉంచాలని ప్రయత్నిస్తున్న ప్రతి ఒక్కరు కూడా సాధించింది ఏమీ లేదు, శూన్యం. This is the confirmation. Double tap చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And six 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 comment చేయడం మర్చిపోవద్దు. మీ లైఫ్లో సక్సెస్ అనేది కన్ఫర్మ్ అండి, అది డెస్టిన్డ్, ఓకేనా? మీరు ఏ వైపుగా వెళ్తారనేది మీ చాయిస్, నమ్మకంతో వెళ్ళండి. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.